ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi Srinivasa Bhakthi Aalayam ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వీడియోలో మనము దత్తాత్రేయ జయంతి, ఈరోజే దత్తాత్రేయ జయంతి, దత్తాత్రేయ జయంతి రోజున ఎలాంటి పరిహారాలు పాటించడం వల్ల మనకి గురుబలం విపరీతంగా పెరిగి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని దత్తాత్రేయ జయంతి అని పిలుస్తారు. ఈరోజు దత్తాత్రేయ స్వామి వారి జన్మదినం. దత్తాత్రేయ స్వామి సాక్షాత్తు గురు స్వరూపం. గురుబలం పెరిగితే ధనం బాగా కలిసి వస్తుంది. గురుబలం పెరిగితే వృధా ఖర్చులు తగ్గిపోతాయి. గురుబలం పెరిగితే ఆదాయ మార్గాలు విపరీతంగా పెరుగుతాయి. కాబట్టి ధనపరంగా అద్భుతంగా కలిసి రావాలంటే దత్తాత్రేయ జయంతి రోజు దత్తాత్రేయ స్వామిని ప్రత్యేకించి పూజించాలి. దత్తాత్రేయ స్వామిని ఏ విధంగా పూజించాలి అంటే, మీ ఇంట్లో పూజ గదిలో పూజాపీఠంని శుభ్రపరచుకొని దత్తాత్రేయ స్వామి ఫోటోని పెట్టి ఆ ఫోటోకి గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టి అలంకరించుకోవాలి. దత్తాత్రేయ స్వామి చిత్రపటానికి తెల్లని పూలమాలలు అలంకరించుకోవాలి. వెండి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి విడివిడిగా వత్తులు చేసి దీపం పెట్టాలి. వెండి ప్రమిద లేని వారు మట్టి ప్రమిదను ఉపయోగించినా మంచిదే. ఆ తర్వాత దత్తాత్రేయుడి ఫోటోకి తెల్లని పూలు, పసుపచ్చటి చామంతి పూలతో పూజ చేస్తూ ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించుకోవాలి. ఇలా జపించిన తర్వాత ముద్ద కర్పూరంతో స్వామివారికి హారతిచ్చి అరటి పండ్లు కానీ, రవ్వ లడ్డూలు కానీ, కేసరి వీటిలో ఏదైనా నైవేద్యంగా సమర్పించాలి. ఇలా దత్తాత్రేయ స్వామిని మనం పూజించినట్లయితే గురుబలం పెరుగుతుంది, ఆదాయ మార్గాలు కూడా పెంపొందుతాయి. అలాగే చాలామందికి వివాహ సంబంధాలు చేతి వరకు వచ్చి చేజారిపోతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య కూడా చాలా గొడవలు అవుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు పోగొట్టుకోవాలంటే దత్తాత్రేయ స్వామి జయంతి రోజు శనిగలను దండలాగా కట్టి, దారంతో దండలాగా కట్టి ఆ దండను దత్తాత్రేయుడి విగ్రహానికి అలంకరించండి. మీకు దగ్గరలో ఉన్న దత్తాత్రేయ విగ్రహానికి ఈ శనిగల దండను అలంకరించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పెళ్లి కాని వారికి వివాహ సంబంధాలు దగ్గర దాకా వచ్చి చేజారిపోతున్న వారికి వివాహం జరుగుతుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య కూడా ఎలాంటి గొడవలున్నా అవి తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా దత్తాత్రేయ జయంతి రోజు మేడి చెట్టు పరిహారం చాలా అద్భుత ఫలితాలను ఇస్తుంది. మీకు ఆదాయ మార్గాలు పెరగాలి అంటే ఒక మార్గంలో కాకుండా అనేక విధాలుగా ధనం బాగా కలిసి రావాలి అంటే, అప్పులు తీరాలంటే, మొండి బాకీలు తొందరగా వసూలు కావాలంటే దత్తాత్రేయ జయంతి రోజు మేడి చెట్టు దగ్గర ఒక పరిహారం పాటించాలి. మేడి చెట్టును ఔదుంబర వృక్షం అంటారు. సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపం. దత్తాత్రేయుల వారికి అత్యంత ప్రీతికరమైన వృక్షం ఈ ఔదుంబర వృక్షం. ఈ ఔదుంబర వృక్షం దగ్గర మనం ఎలాంటి పరిహారాలు పాటించాలి అంటే, మనము ముందుగా ఆ మేడి చెట్టు దగ్గరికి వెళ్ళి మేడి చెట్టు దగ్గర వెళ్ళి అక్కడ ముందుగా నీళ్లు పోయాలి మేడి చెట్టు మొదట్లో. అదేవిధంగా మేడి చెట్టు ముందు మంచిగా శుభ్రం చేసి బియ్యం పిండితో ముగ్గు వేయాలి. ముగ్గులో కొద్దిగా పసుపు కుంకుమ వేసి అదేవిధంగా మేడి చెట్టు మొదట్లో కూడా పసుపు కుంకుమ గంధము మేడి చెట్టు మొదట్లో వేయాలి. పసుపు కుంకుమ కలిపిన నీళ్లను మేడి చెట్టు మొదట్లో పోయాలి. ఆ తర్వాత పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని మేడి చెట్టు కొమ్మకు కట్టాలి. మేడి చెట్టు కొమ్మకు చుట్టడా చుట్టిన తర్వాత ఒకవేళ మీ దగ్గర పసుపు వస్త్రం లేనట్లయితే పసుపు రంగు దారాన్నైనా సరే మేడి చెట్టు కొమ్మకు మూడు చుట్లు చుట్టాలి. ఈ విధంగా చుట్టిన తర్వాత మేడి చెట్టు దగ్గరలో ప్రమిద పెట్టి ఆవు నెయ్యిని పోసి మూడు వత్తులేసి దీపం పెట్టాలి. మేడి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసే సమయంలో ఓం కాలాగ్ని శమనాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ మూడు ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత అక్కడ శనిగలను నైవేద్యంగా పెట్టాలి. అక్కడ దగ్గరలో మీకు ఎవరైనా కనబడినట్లయితే, వేరే వాళ్ళు ఎవరైనా అటుగా వెళ్ళినట్టు మీకు కనబడితే ఆ శనిగలను వారికి దానం ఇవ్వాలి. ఇలా పాటించడం వల్ల ఆదాయ మార్గాలు పెరుగుతాయి, అప్పుల సమస్య నుంచి బయటపడవచ్చు. మొండి బాకీలు ఏవైనా ఉంటే తొందరగా వసూలవుతాయి. చాలామంది దత్తాత్రేయ స్వామికి సంబంధించి ఒక ప్రత్యేకమైన స్తోత్రం ఉంది. చాలామంది దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం అంటారు. ఈ అత్యంత శక్తిమైనటువంటి శక్తివంతమైనటువంటి ఈ స్తోత్రాన్ని పురాణాల్లో కూడా దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం అని అంటారు. దత్తాత్రేయ జయంతి రోజున మీరు ఇంట్లో దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని పఠించినా విన్నా చాలా శుభప్రదం. భయంకరమైన శత్రుబాధలు తొలగిపోతాయి. నరపీడ, దిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు అన్నీ పోగొట్టుకోవడానికి ఈ దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం వినడం చాలా చాలా శుభప్రదం. అద్భుతమైన ఫలితాలను ఈ దత్త జయంతి రోజు వినడం వల్ల అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. వినటం వీలు కాకపోతే ఈరోజు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే ఒక్క మంత్రాన్ని చదువుకున్నా చాలు, అద్భుత ఫలితాలు వస్తాయి. గురుబలాన్ని పెంపొందించుకోవడం వల్ల మనకు ఆదాయ మార్గాలు మెరుగవుతాయి, ఖర్చులు తగ్గిపోతాయి. దత్తాత్రేయుని అనుగ్రహం వల్ల మనకు సకల శుభాలు సిద్ధింపు సిద్ధింపబడతాయి. మేడి చెట్టు భూలోక కల్పవృక్షం. ఈ వృక్షం మొదట్లో కూర్చొని చేసే అనుష్ఠానాలు శీఘ్ర ఫలితాలను ఇస్తాయి. గొడ్రాలుగా ఉన్నవాళ్ళు కూడా సంతానవంతులయ్యే చేసగలగ మహత్తుగల వృక్షం ఇది. ఔదుంబర మూలంన చేసిన జ జపము మనకు కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. ఔదుంబర వృక్షాన్ని పూజించిన వ్యాధులు, పాపాలు, దారిద్ర్యాలు, గ్రహదోషాలు అన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఈ రోజున గురుచరిత్ర పారాయణము చెప్పడానికి వీలు కాని వాళ్ళు వార కనీసం రాయడము, రాయడానికి వీలు కాని వాళ్ళు వినడము, ఇలాంటివి చేయడం వల్ల మనకు అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మనకు ఈరోజు పురాణాల ప్రకారం మనకు దత్తాత్రేయుడిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. ఆయనకు ఆరు చేతులు, మూడు తలలు, శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు, తన వెంట నాలుగు శునకాలు, గోమాత కూడా ఉంటాయి. ఇలా మూడు రూపాల కారణంగా దత్తాత్రేయుని కలియుగ ప్రత్యక్ష దైవంగా భావిస్తాము. ఈ స్వామివారిని ఆదా ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్టే. చాలామంది నమ్ముతారు. త్రిమూర్తుల స్వరూపంగా భావించే ఈ స్వామిని మనము పూజించినట్లయితే మనకు తప్పకుండా గురుబలం పెరిగి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశాలతో కూడిన అవతారమూర్తి. దత్తాత్రేయ జన్మదినాన్ని మార్గశిర పౌర్ణమి రోజున మనం జరుపుకుంటాం. ఈ చాలా పవిత్రమైన రోజుగా ఈ రోజు పరిగణింపబడుతుంది. ఈ విధంగా దత్తాత్రేయ స్వామివారిని మనం పూజించుకున్నట్లయితే మనకు విపరీతంగా గురుబలం పెరిగి అన్ని విధాల అన్ని సకల శుభాలు సిద్ధించి అప్పుల బాధలు తొలగిపోయి ధనం అనేక మార్గాలలో మనకు లభించి మనకు శుభ ఫలితాలను కలగజేస్తుంది. కాబట్టి దత్త జయంతి రోజు ఈ పరిహారాలు పాటించడం వల్ల గురుబలం పెంపొంది సకల శుభాలు కలుగుతాయి. ఆ లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు.